మాటే మంత్రము, మనసే బంధము, ఈ మమతే ఈ సమతే మంగళవాద్యము, ఇది కళ్యాణం కమనీయం జీవితం. మాటే మంత్రము, మనసే బంధము. మంచి మాట, మంచి ఆలోచన, ఒక గొప్ప ప్రయత్నం. ఇదే HS 24 news channel వారు చేస్తున్నారు. మీలో సింగింగ్ టాలెంట్ ఉంటే, మీరు సింగర్స్ అయితే, మీరు ఏ వయసు వారైనా, చాలామంది హౌస్ వైఫ్స్ చదువుకునే రోజుల్లో చాలా బాగా పాటలు పాడి ఎండలో ఉండిపోతూ ఉంటారు. వాళ్ళు పాపం ఏ వంట చేస్తూనో ఏదో పాట పాడుకుంటూ ఉండిపోతారు. కానీ వారిలో మంచి టాలెంట్ ఉంటుంది. మిత్రులారా, ముఖ్యంగా సోదర సోదరిమణులారా, మీ వయసు ఎంతైనా పర్వాలేదు, మనం ఏదో గ్రేట్ సింగింగ్ కాంపిటీషన్కి వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు. కానీ మీలో ఉన్న టాలెంట్ని వెలికి తీసే ప్రయత్నమే HS 24 news channel వారు చేస్తున్నారు. మీరు ఎక్కడికి రావాల్సిన అవసరం లేదు. మీరు ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు సింగింగ్ పై ఇంట్రెస్ట్ ఉందని, ఏ రకంగా పాడుతున్నారో వాటిని కనుక పంపిస్తే అందులో ఏది బెస్టో తీసి మీకు కొంతమంది ట్రైనర్స్ ఉన్నారు, వారు మీకు కొంత తర్ఫీదునిస్తారు. అంతకుమించి ఏం లేదు. అక్కడే మీ దగ్గర నుండే మీరంతా చక్కగా నేర్చుకోవచ్చు. మీరంతా బాగా పెర్ఫామ్ చేయగలుగుతున్నప్పుడు మన ఛానల్ వారే మీ దగ్గరికి వచ్చి అక్కడ వీడియో చేస్తారు. గుర్తుపెట్టుకోండి, చిన్న పెద్ద ముసలి ఎవ్వరు ఉండరండి. ఎవడి సొత్తు కాదు టాలెంట్. విజయం ఏ ఒక్కడి వంతు కాదు. అందువల్ల అందరిలో ఉన్నటువంటి టాలెంట్ని వెలికి తీసే ప్రయత్నమే ఈ టాలెంట్ హంట్. ఇప్పుడే ఈ నంబర్కి కాల్ చేసి మీ సాంగ్స్ని ఇక్కడ పంపండి. రైట్, నమస్తే.